చేసే దేవుడు ఆయన. నీ సరిహద్దుల్లో నెమ్మది కలుగజేస్తాడు ఆయన. ఎందుకనంటే నీవు దేవుని నమ్మావు కాబట్టి. దేవుని నమ్మిన బిడ్డలకు ఏ కీడు రాదు. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచువాడు ఆయనే, బలపరచువాడు ఆయన మాత్రమే నీకు తోడుగా ఉంటాడు. నీ కాలికి దెబ్బ తగలకుండా, రాయి తగల తగలకుండా నీకు కాపలా కాయడానికి ఆయన దూతలనే పంపిస్తాడంట దేవుడు. అంతే కదా, అంతగా ప్రేమిస్తూ ఉన్నాడు, బలపరిచే దేవుడు. అంతేకాదు, నీ సరిహద్దులలో సమాధానం కలుగజేసి నిన్ను మంచి గోధుమలతో తృప్తిపరుస్తాడు, మంచి ఆహారం ఇస్తాడంట దేవుడు.
కాళ్ళు చూస్తాను.
ఏం చేస్తాడమ్మా? మంచి ఆహారమును, పౌష్టికరమైన ఆహారాన్ని దయచేస్తాడు నిన్ను. దేవుడు ఏం చేస్తున్నాడంటే నీకు నీవు మంచిగా ఉండాలని, మంచి ఆరోగ్యంతో ఉండాలని, మరి ఎక్కువ సంవత్సరాలు బ్రతకాలని దేవుడు కోరుతూ ఉన్నాడు.
కాళ్ళు చూడు ఎడ
అది తండ్రి తన బిడ్డల పట్ల ఉన్న ఆలోచన.
కాళ్ళు చూడు ఎడ పిల్ల చూడు ఎట్లా పొత్తుకుందో.
మనం ఏం చేస్తాం? ఒక ఫ్రిడ్జ్ ఒకటి కొనుక్కుని చికెన్ వండుకుని మూడు నాలుగు రోజులు మురగ పెడతాం దాంట్లో. ఏం చేస్తామమ్మా? మూడు రోజులు నాలుగు రోజులు మురగ పెడతా ఉంటాం. దాన్ని తీసి ఓహో నాకు ఫ్రిడ్జ్ ఉంది అని చెప్పి చల్లగా కూడా తీసుకుని వేడన్నం వేసుకుని అలా అలా కలుపుతూ మనం తింటా ఉంటాం. ఈ మధ్య కాలంలో సైంటిస్టులు దాని మీద ప్రయోగం చేశారు. ఫ్రిడ్జ్ లో పెట్టి ఆహారం మీద రెండు రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టి దాని మీద ప్రయోగం చేసి చూస్తే మైక్రోస్కోప్ లో చూశారు. మైక్రోస్కోప్ లో చూస్తూ ఉంటారు. చూస్తే దాంట్లో పురుగులు తిరుగుతా ఉన్నాయి, ఇక్కడ తిరుగుతున్నాయి. మనం ఏం చేస్తాం? ఓహో నా ఫ్రిడ్జా, ఆహారాన్ని కాపాడిన ఫ్రిడ్జా అని చెప్పి దాన్ని తీసుకుని ఆహా అని చెప్పి తినేస్తా ఉంటాం. నువ్వు తినేది పురుగులన్నం అని తెలియదు నీకు. అందుకని మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు ఫ్రిడ్జ్ లో పెట్టుకుని చల్లగా ఉన్నదాన్ని తినొద్దు, ఫ్రెష్గా ఉన్న ఆహారం తినండి. ప్రభు చెప్తున్నాడు, వాగ్దానం ఇచ్చాడు. నువ్వు ఏ ఆహారం తినాలో ప్రభు చెప్తున్నాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తాడంట. ఎట్లా మంచి ఆహారాన్ని, నీవు హెల్తీగా ఉండాలి, నీవు మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి, మంచి ఆహారం తీసుకోవాలని ప్రభు తెలియజేస్తా ఉన్నాడు.
తెల్లకాయలు చూడు ఆడ ఎడ చూస్తాడు. మేము పిల్ల కదిలేద్దాన్ని.
ఆహారాన్ని కూడా ఆయన ఇస్తున్నాడు నీకు. ఆహారాన్ని ఇస్తున్నప్పుడు తీసుకెళ్లిపోయి మురగబెట్టొద్దాన్ని, పాడు చేయొద్దు, మంచి ఆహారాన్ని తిను. బైబిల్ గ్రంథంలో ఇలాంటి సందర్భం వాడు కనిపించింది. నిర్గమకాండం పదహారవ అధ్యాయం మనం చూస్తూ ఉంటాం. ఇశ్రాయేలీయులను దేవుడు ఏం చేశాడంటే ఐగుప్తు దాస్యం నుంచి విడిపించి ఎర్ర సముద్రమును పాయలు చేసి అరణ్య మార్గం నడిపిస్తూ ఉన్నాడు. అరణ్యంలో ఆహారం లేదు, ఎడారిలో ఆహారం పండుతుందా? పండదు. కాబట్టి అరణ్యం గుండా ప్రవే వారిని నడిపిస్తున్న సందర్భంలో ఏం జరిగిందనంటే వారికి ఆహారం కావాలిగా, తినడానికి ఆహారం కావాలి. ఎంతమంది? పది మంది కాదు, ఒక ఇరవై, లేకపోతే ఒక వంద మంది కాదు, ఒక వెయ్యి మంది కాదు, పదివేల మంది కాదు. ఎంతమంది అంటే చెప్పండి, ఆరు లక్షల కాలు బలం. చెప్పండి అమ్మా, ఆరు లక్షల కాలు బలం, బలంతో ఉన్నవారు ఆరు లక్షలు. బలం లేని వాళ్ళు ఎంతమంది ఉండరా? ఉంటారుగా. ఆడోళ్ళు, చిన్నపిల్లలు, ముసలోళ్ళు, మొత్తం చూసుకుంటే చాలా మంది ఉంటారు. కొన్ని లక్షల సమూహం నడిచి వస్తా ఉంది. మరి అన్నం కావాలిగా తినడానికి, ఆహారం కావాలి, తాగడానికి ఏం కావాలి, ఇంకా నీళ్లు కావాలి. ఆహారం లేదు, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు? అక్కడ కీర కీరకాయలు కీరకాయలు బాగున్నాయి, ఏ కాకరకాయలు కీకరకాయలే కీకరకాయలు కాకరకాయలు అవే బాగున్నాయి మాకు అని మోషే మీద సనుగుతూ గొనుగుతూ ఉన్నారు ఆ ప్రజలందరూ. ప్రభువా అని చెప్పేసి ప్రభువుకి ప్రార్థన చేస్తే ప్రభు మోషేతో ప్రభు తెలియజేస్తూ ఉన్నాడు. ఒక ఆజ్ఞ, ఒక కవనెంట్ వారికి ఇచ్చాడు. ఏంటంటే, మీకు దేవదూతలు దేవదూతలు తినే ఆహారాన్ని మీకు ఇస్తాను, అది ఉదయాన్నే మీకు కురుస్తుంది, వర్షంలాగా మీకు కురుస్తుంది. దాన్ని మీరు ఏం చేయాలంటే మీరు తగినంత మాత్రమే కూర్చుకోవాలి, దాన్ని మరలా నిల్వ ఉంచుకోవద్దు, రేపటికి ఉంచుకోవద్దు. ఏ రోజు మన్నా ఆ రోజే, ఏనాటి భత్యం ఆ రోజే, ఏ రోజు ఆహారం ఆ రోజే.
పిచ్చిది ఎట్ట పడితే అట్ట దూకుతుంది.
కాబట్టి దాన్ని మీరు ఏమీ నిల్వ ఉంచుకోవద్దు అని ప్రభు చెప్పాడు. సరే సరేనండి సరే అని చెప్పేసి అందరూ కూడా అన్నారు. అన్న తర్వాత నిజంగానే దేవుడు ఆ మరుసటి ఉదయం నుంచి ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు దేవుడు. ఆ మన్నా ఎట్లా ఉందనంటే కొత్తిమీర గింజల్లాగా ఉందనంట. తింటే అబో తేనె కంటే, జుంటె తేనె ధారల కంటే మధురంగా ఉందంట ఆ ఆహారం. బాగుందని కొంతమంది వారికి సరిపడా తీసుకున్నారు. బాగుందని కొంతమంది గుంపు తయారయ్యారు. వాక్యం మర్చిపోయారు, దేవుని వాక్యాన్ని దేవుని ఆజ్ఞను మర్చిపోయారు. ఏం చేశారు? అమ్మో రేపు గనక కురిపించకపోతే, రేపు గనక ఆహారం ఇవ్వకపోతే రేపు పరిస్థితి ఏంది? పిల్లలున్నారమ్మా, పిల్లలు పాల్లోకి పిల్లలున్నారమ్మా, వాళ్ళు ఏం చేస్తారు అని చెప్పేసి ఎక్కువ కూర్చుకున్నారు కొంతమంది. ఏం చేశారమ్మా? ఎక్కువ కూర్చుకున్నారు. అంతేకాకుండా కొంతమంది రేపు కురవకపోతే, రేపు దేవుడు ఆహారాన్ని ఇవ్వకపోతే ఏం జరిగిందని చెప్పేసి కుండల్లో లేకపోతే తపేళల్లో దాచుకున్నారు. కొంత ఆహారం దాచుకున్నారు. దేవుడు ఏం చెప్పాడు చెప్పండి? ప్రభు ఏం చెప్పాడు? దాచుకోమన్నాడా? ఏ రోజు ఆహారం ఆ రోజే కదా అనంటే వీళ్ళేం చేశారు? దాచుకున్నారు. దాచుకుంటే ఏమైంది తెలుసా? పురుగు పట్టింది. వాళ్ళు తిందామని చెప్పేసి లోనకి వెళ్తే ఏముంది? పురుగు ఉంది. పక్కన బయటికి వెళ్తే ఆహారం అప్పుడే కురుస్తా ఉంది. అందరూ కూడా ఫ్రెష్ గా మాట విన్న వాళ్ళు మాత్రం ఫ్రెష్ గా ఆహారం తీసుకుని తింటా ఉన్నారు. కానీ వీళ్ళు తీస్తే ఏమైంది? పురుగు పట్టిన ఆహారం ఉంది. చూసారా? వీళ్ళు చేసే పని అట్లా ఉంటది. దేవుని యొక్క నిబంధనలు, దేవుని యొక్క ఆజ్ఞలు మనం కనుక పాటిస్తే దేవుడు శ్రేష్టమైన ఆహారం దేవుడు మనకి ఇవ్వగలడు.
అంతే కదా. దేవుని దగ్గర ఏమన్నారంటే మాట వినాలి. దేవుని మాట ఖచ్చితంగా మనము వినాలి. అప్పుడే మంచి ఆహారాన్ని, మంచి స్వాస్థ్యాన్ని, మంచి సంపాదనను మనం పొందుకోవచ్చు. సంపాదించిన సంపాదన నేలపాలు కాకుండా మనము దానిని అనుభవించవచ్చు దేవుని మాట వింటే. దేవుని మాట వినకుండా మనం అటో అడుగు ఇటో అడుగు అటు ఇటు పరిగెత్తి తిరిగామనుకో ఏమైంది? ఈ మన్నా గనక పురుగు పట్టినట్టు శ్రేష్టమైన ఆహారానికి బదులుగా, శ్రేష్టమైన ఆరోగ్యానికి బదులుగా ఏమనుభవిస్తారు చెప్పండి? దేవుని మాట వినకపోతే రకరకాల పరిస్థితులు ఎందుకు వస్తాయి? అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి? కష్టాలంటే దేవుని మాట వినకపోతే కష్టాలు, అంతే కదా. దేవుని మాట వినాలి. దేవుడు మాట ఎందుకు ఇచ్చాడంటే నీవు ఆరోగ్యంగా ఉండాలని, నీ ఇంటిలో సమాధానం ఉండాలని, నీకు నెమ్మది కలగాలని, నీవు ఐశ్వర్యవంతుడు అవ్వాలని, నీవు గొప్పగా ఉండాలని, నీవు, నీ పిల్లలు, నీ వారసత్వం సమస్తం దీవించబడాలని ప్రభు కోరాడు. సమస్తం దీవించబడాలని ప్రభు కోరితే మనం ఏం చేస్తాం? మన ఆలోచనలు బట్టి చెప్పండి, మనం ఏం చేస్తా ఉంటామనంటే మన తోచిందే మనం చేస్తా ఉంటాం. అవునా కదా చెప్పండి? తోచిందే. ఇశ్రాయేలు ఏం చేశారు? ఇశ్రాయేలు ఏం చేశారు చెప్పండి? సనుక్కుని గొనుక్కుని రేపటి కోసం ఆలోచించారు. వాళ్ళు రేపటి కోసం ఆలోచించారు. దేవుడు ఒక నిబంధన పెట్టిన తర్వాత తన బిడ్డలు, దేవుని బిడ్డలు ఏం చేయాలి? ఆ నిబంధనను చెప్పండమ్మా, పాటించాలా వద్దా? పాటించాలా వద్దా? ఖచ్చితంగా పాటించాలి. ఆ నిబంధన పాటించాలి. ఓ రోజున అబ్రహాముకి ఇదే ఎదురైంది. అమ్మా, అబ్రహాము అంటే మనకు తెలుసు, విశ్వాసులకు తండ్రి. చెప్పండి, విశ్వాసులకు తండ్రి.
తండ్రి.
ఈయనకి ఒకటి ఎదురైంది. ఏంటి ఎదురైందంటే దేవుడు పిలిచాడు. ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో దేవుడు అబ్రహామును పిలిచాడు. ఏమని పిలిచాడు? ఇదిగో అబ్రహాముది విగ్రహారాధన కుటుంబం. అబ్రహాముది విగ్రహారాధన ఆరాధన కుటుంబం కాబట్టి వాటిని విడిచిపెట్టేసి బయటకు వచ్చాయి.
విగ్రహం
నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాను, నీలో నుంచి రాజులు వస్తారు, నీలో నుంచి గొప్ప సైన్యం, గొప్ప వారసులు వస్తారు అని ప్రభు వాగ్దానం చేసి బయటికి పిలిస్తే దేవుని మాట చెవికి బయటకు వచ్చేసాడు. వెళ్ళిన చోటల్లో దేవుడు దీవించాడు. కొన్ని వందల ఎకరాలు వచ్చేసింది. వందల ఎకరాలు పండించడానికి కొన్ని వందల పనివారు వచ్చేసారు. దాసులు, దాసిరండులు అందరూ కూడా ఉన్నారు, అందరూ ఉన్నారు.
తిమ్మెర పట్టింది కాలు, తిమ్మెర పట్టింది.
మరి ఒకటి కొదువ.
తన్ననేలే.
ఏంటి ఏ కొదువ చెప్పండి? సంతానం కొదువ. అనుభవించాలి, అనుభవించాలి, అనుభవించాలి అంటే మరి సంతానం లేదు. కొన్ని కొన్ని సందర్భాలు శత్రు సైన్యం కూడా కొన్ని కొన్నిసార్లు శత్రువులు దాడి చేసి ఓసారి ఆస్తిని కొలగొట్టుకుపోతా ఉన్నారు. మరలా దాన్ని రక్ష రక్షించుకోవడం, తీసుకొచ్చుకోవడం ఇదే జరుగుతూ ఉంటది అబ్రహాంకి.
ఇలాంటి సందర్భంలో బాధపడుతూ ఉంటాడు. అప్పుడు దేవుని వాగ్దానం, దేవుడు ప్రత్యక్షమై చెప్తాడు, అబ్రహాం భయపడకు, దిగులు పడకు, నీలో నుంచి రాజులు వస్తారన్నాడు. నీలో నుంచి రాజులు వస్తాడు, భయపడముకు అంటాడు అని మనసులో ఏమనుకుంటాడంటే, నువ్వు నన్ను ఎంత ఆశీర్వదించినా ఎంత దీవించినా నా ఆస్తి అంతటికీ నా దాసుడు పెద్దోడు ఉన్నాడు, ప్రధాన దాసుడు ఉన్నాడు, ఎలియాజరే కదా, ఎలియాజరే కదా నా ఆస్తి అంతటికి వారసుడు వారసుడు అవుతాడు, నాకు సంతానం లేదే అని చెప్పేసి బాధపడతా ఉంటాడు.
ఆమె ఏంది మ్యా? ఆమె కానొస్తుంది.
నువ్వు బాధపడమాకు, నీ గర్భఫలంలో ఉండు వచ్చు వచ్చు వారసుడే నీ సంత నీ యొక్క ఆస్తికి వారసుడు. ఎలియాజరు కాదు వారసుడు అయ్యేది, నీకు పుట్టిన వాడే నీకు పుట్టిన వాడే నీకు వారసుడు, నీ ఆస్తికి వారసుడు అని చెప్తాడు. అలా చెప్పిన తర్వాత.